Hello friends, welcome to my channel. చాలామంది నా వీడియో చూసి లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. So please subscribe to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే product review completely non sponsored. అంటే ఈ బ్రాండ్ వాళ్ళు నాకు రివ్యూ రాయమని ఎలాంటి స్పాన్సర్షిప్ ఇవ్వలేదు. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో ప్రోడక్ట్ చూస్తున్నారు కదా, ఇది absolut repair hair mask Syria expert by L'Oreal professional brand. So Syria expert రేంజ్లో absolut repair hair mask ఇది చాలా వైరల్ అయింది, చాలా పాపులర్గా యూజ్ అయింది, చాలా ఎక్కువ మంది కొన్నారని రికార్డు ఉంది ఈ హెయిర్ మాస్క్కి. అయితే ఇది నిజంగా నా హెయిర్కి వర్క్ అయిందా లేదా అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టే నాది చాలా డ్రై హెయిర్. సో డ్రై హెయిర్కి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అనేసి నా ఫ్రెండ్ చెప్పింది. అలాగే అనేసి కొన్ని ట్రై చేశాను. అండ్ హెయిర్ మాస్క్కి కండిషనర్కి ఒక డిఫరెన్స్ ఉంది. ఏంటంటే కండిషనర్ మనం హెయిర్ వాష్ చేసిన ప్రతిసారి పెట్టుకోవచ్చు. బట్ హెయిర్ మాస్క్ వచ్చేసి అంత ఫ్రీక్వెంట్గా పెట్టుకునేది కాదు. హెయిర్ మాస్క్ కేవలం వీక్లీ 2 టైమ్సే పెట్టుకోవచ్చు. అండ్ ఈ హెయిర్ మాస్క్ చూసినట్టయితే చాలా స్మూత్, చాలా క్రీమీ, స్మెల్ కూడా చాలా బాగుంది. మీరు చూసినట్టయితే హాఫ్ కన్నా ఎక్కువే వాడాను ఈ క్రీమ్. ఒక 10 వాషెస్ తర్వాత నేను ఈ రివ్యూ చెప్తున్నాను. ఇందులో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అంటే హెయిర్ మాస్క్ పెట్టుకున్నాక కండిషనర్ పెట్టుకోవాలా, కండిషనర్ పెట్టుకున్నాక హెయిర్ మాస్క్ పెట్టుకోవాలా, హెయిర్ మాస్క్ పెట్టుకుంటే ఒకటి సరిపోతుందా, ఇలా చాలామంది చాలా డౌట్స్ అడిగారు. అయితే హెయిర్ మాస్క్ పెట్టుకున్న తర్వాత ఎలాంటి కండిషనర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ కొందరు హెయిర్ మాస్క్ ఒకటి షాంపూ చేయకముందు పెట్టుకొని హెయిర్ మాస్క్ ఒకటి వాష్ చేసేసుకుంటారు. అలా యూజ్ చేయొద్దు. అలా యూజ్ చేస్తే స్కాల్ప్ పైన చాలా డ్రైనెస్ వచ్చేస్తుంది. సో నేనైతే ఇది స్కాల్ప్కు పెట్టుకోలేదు, only mid length hair to hair ends వరకే పెట్టుకున్నాను. అంటే స్కాల్ప్ కాకుండా మిగతా హెయిర్ అంతా పెట్టుకున్నాను. షాంపూ చేసిన తర్వాత తడి హెయిర్ పైన కొంచెం అమౌంట్ తీసుకున్నా. మీరు కూడా స్టార్టింగ్ కొంచెం అమౌంట్తో ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీతో ట్రై చేస్తే కొన్నిసార్లు ఎక్కువ డ్రైనెస్ అవుతుంది. సో స్టార్టింగ్ అయితే కొంచెం క్వాంటిటీ తీసుకోండి. సో నేనైతే ఫస్ట్ కొంచెం క్రీమ్తోనే పెట్టుకొని ఒక 5 మినిట్సే వదిలేసాను. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ వాష్ ఆఫ్ చేశాను. నా డ్రై హెయిర్కి అయితే ఇది చాలా బాగా సూట్ అయింది, చాలా స్మూత్ అనిపించింది. అండ్ డ్రై అయిపోయినాక ఒక 1-2 డేస్ వరకు కూడా ఆ స్మూత్నెస్ అనిపించింది. ఎక్కడ కూడా హెయిర్ చాలా డ్రై అయినట్టు అస్సలు అనిపించలేదు.
ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఫస్ట్ టైం యూజ్ చేసేటప్పుడు కొంచెం క్రీమే వాడండి. కొంచెం మాస్క్ వాడితే మీకు అర్థమవుతుంది అది మీ హెయిర్ లెంత్కి సరిపోతుందా లేదా అని. దాన్ని బట్టి నెక్స్ట్ టైం మీరు ఎక్కువ అయినా తక్కువైనా సరి చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం మాత్రం ఎప్పుడూ కొంచెం క్రీమ్తోనే ట్రై చేయండి. డ్రై హెయిర్ వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగా సూట్ అవుద్ది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. సో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. స్పాకి వెళ్ళినప్పుడు ఎలా అయితే స్మూత్ హెయిర్ ఉంటుందో, ఈ హెయిర్ మాస్క్ వల్ల అంతే స్మూత్ హెయిర్ అనిపిస్తుంది మీకు. మీరు కాస్ట్ చూసినట్టయితే 975 rupees for 250 grams. నేను పర్చేస్ చేసింది అయితే అమెజాన్లో అండ్ వెరీ వర్త్ it. ఖచ్చితంగా నేనైతే ఇది 200% వర్తీ అనే చెప్తాను. అమెజాన్ లింక్ నా డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి పర్చేస్ చేయండి. మీరు ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ ట్రై చేసినట్టయితే ఆర్ ట్రై చేసినాక మీకు ఎలా అనిపించిందో వచ్చిన కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please like, share and subscribe to my channel. And thank you so much for watching my video.